అంటే బత్తాయిలు ఎట్లా?
బత్తాయిలా కేజీ వంద రూపాయలు బాబు.
మరి చిన్న చిన్నగా ఉన్నాయి, అది ఫ్రెషేనా? ఇవి అంతా ఎలా ఉన్నాయి?
ఫ్రెషే బాబు.
మరి చిన్నగా ఉన్నాయి కదా.
నీకెప్పుడు ఏ పళ్ళు కొందామన్నా పెద్దవి కావాలంటావు, ఎక్కడికి వెళ్ళి వస్తాయి నాయన? చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయి.
అంటే రేట్ తక్కువ చేయరా?
రేటు తక్కువే ఉంది, వంద రూపాయలు చెప్పాను. చెప్పు, నీకు ఎంతకు కావాలి?
అంటే వందకు పదిహేను ఇస్తారా?
నువ్వు వస్తావా?
అరే అలా ఏందండి, మరి చిన్నగా ఉన్నాయి, వందకు పదిహేను ఇవ్వండి కదా.
కాదు బాబు, నువ్వు వస్తావా? నాతో పాటు అమ్ముకుందాం రా.
అంటే అమ్ముకోవడానికి అన్నారా?
అమ్ముకోవడానికి.
ఇంకా వేరేలా అనుకుంటా నేను.
ఏంటి బాబు అలా అంటావు? చూడు ఎంత బాగున్నాయో. నికనే
సరే ఫైనల్గా పన్నెండు ఇస్తారా?
లేదు బాబు, పదే ఇస్తాను.
అవునా? ఫ్రెషే కదా, తాజానే?
చాలా ఫ్రెష్, నీకన్నా ఫ్రెష్.
అవునా? మరి
నువ్వన్నా ఏ సందులోకి గొంతులోకి వెళ్ళొచ్చు ఉంటావు, నా పళ్ళు ఎక్కడికి వెళ్ళ ఇక్కడే ఉంటాయి.
అవునా? అయ్యో సరే సరే అయితే ఇచ్చేయండి, మరి అంతా అడుగుతున్నారు ఇచ్చేయండి.
ఇచ్చేనా?
వందకు పదా?
చూడు, నీకోసం.
నాకు రెండు రెండు ఇవ్వండి.
ఇగో రెండు, ఇగో రెండు, ఇగో రెండు,
ఓకే, ఆరు ఎనిమిది,
ఇగో రెండు, ఇగో రెండు.
ఓకే పది. సరే ఇచ్చేయండి, thank you అండి. అయినా మీరు బాగా బాగా అందంగా ఉన్నారండి మీరు.
నీకు రెండు అంటే బాగా ఇష్టమా?
మీకు పెళ్ళయిందా?
నీకు రెండు అంటే అవలా చేసుకుంటావా?
చేసుకుంటా, ఇంటికాడ అడిగేది చేసుకుంటా.
ఆ ఇంటికాడ అడిగేసి మీ ఆవిడ వచ్చి చేసుకో.